జల్ జంగల్ జమీన్ నినాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసుల అభివృద్ధికి పాట పాడుతుందన్నారు మంత్రి సీతక్క. ఇంద్రవెల్లిలో పర్యటించిన మంత్రి సీతక్క అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి సంస్మరణ సభలో పాల్గొన్నారు. నలభై నాలుగు ఏళ్ల కిందట ఇంద్రవెల్లి కాల్పుల్లో మృతి చెందిన గిరిజనులను స్మరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా అమరుల సంస్మరణ సభ నిర్వహించిందని తెలిపారు. కాల్పుల్లో మృతి చెందిన పదిహేను కుటుంబాలకు పది లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించారు సీతక్క. పోలీస్ కాల్పుల్లో మృతి చెందిన కుటుంబాలను ఆదుకునే బాధ్యత తమపై ఉందని తెలిపారు. భూమి కోసం, భుక్తి కోసం పోరాడిన ఆదివాసులకు హక్కులతో పాటు వారి ఆశయాల సాధన కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు మంత్రి సీతక్క.
ఆ రోజు భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసిర్రు. వారి పోరాటాల ఫలితంగానే మరి ఆదివాసులకు కొన్ని చట్టాలు, కొన్ని జీవోలు, కొన్ని సంక్షేమ పథకాలు కూడా మనం సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇన్నేళ్ల తర్వాత ఈ రోజు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఐటీడీఏ పిఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర అధికారులు అందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లు నిర్వహించి స్వేచ్ఛగా మా మా కోసం మరణించినటువంటి ఆదివాసీ అమర వీరులకు నివాళులు అర్పించుకునేటువంటి గొప్ప స్వేచ్ఛగా ఈరోజు మేము భావిస్తా ఉన్నాం. ఆ ఆనాటి కాల్పుల్లో మరణించినటువంటి కుటుంబాలకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఇండ్లు కానీ, ఇతర ట్రైకార్ లోన్లు కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం జరుగుతూ ఉందని.